ప్రజల తీర్పును మేము కించపరచట్లే. ప్రజలు మోసం చేయడం ద్వారా వాళ్ళ ఓట్లు రాబట్టుకున్న టీడీపీ వైఖరిని ఎండగట్టడానికి ఈరోజు పెట్టారు. రెండవది, ఏడాది పాలన, దానికి సంబంధించి సింబా సింబాలిక్గా ఈరోజు రిజల్ట్స్ వచ్చాయి కాబట్టి ఈరోజు పెట్టాం. పోనీ ఈరోజు కాదు రేపు పెడతామనుకో, అదేమన్నా మారుతుందా? సేమ్ ఇదే కదా ఉండేది. ఈరోజు పెట్టడానికి కారణం ఏమంటే, ఈయన మోసం చేసిన రోజు ప్రజలను, ఆయన మోసగించిన రోజు. ఆయనను ఆయనను ప్రజలు మోసం చేయలే, ప్రజలను ఆయన మోసం చేశాడు, మభ్యపెట్టాడు. రెండవది, ఈరోజు వాళ్ళు ఏదన్నా, నేను అవి కూడా చూశాను, ఏదో సంక్రాంతి, దీపావళి, ఉగాది ఇంకా ఇవన్నీ కలిపి ఈరోజు చేసుకోవాలని పిలుపిచ్చినారు. దానికోసం నానా తిప్పలు పడుతున్నారని. నిజంగా చేయొచ్చు వాళ్ళు కూడా. ఆఫ్టర్ ఆల్ ప్రజలు వాళ్ళు ఓపెన్, అందరికంటే పెద్ద న్యాయమూర్తులు ప్రజలు, అది పెద్ద న్యాయస్థానం, ప్రజా కోర్టు అనేది. వైఎస్ఆర్సీపీ ప్రజల్లోకి వెళ్ళింది, ఈరోజు ప్రదర్శనలు జరిగాయి. మీరు ఎన్ని అడ్డంకులు క్రియేట్ చేసినా లాస్ట్ మినిట్ వరకు అసలు ఉంటుందో ఉండదో అలౌ చేయరు, హౌస్ అరెస్ట్లు ఆ ప్రయత్నం చేసినా ఒకటి రెండు చోట్ల అది జరిగింది, తాడిపత్రి జరిగింది, చాలా చోట్ల బయటికి రాకుండా అది చేశారు. మాచర్లలో అయితే ఆఫీస్లో నుంచి కూడా రాలేదు, రాలేదు, ఎక్కడ జరిగినా కూడా ఈ ఇంత స్పందన వచ్చింది. మరి మీకు ఇది ఉంటే నిజంగానే మంచిదే. వైఎస్ఆర్సీపీ ఇట్ట చేసింది నేను ఏడ్చే బదులు మీరు అనుకుంటున్న పండగ పండగలు ఎంత సక్సెస్ చేయించగలరో చేయండి. ఆ పండగ కళ ఎంత వస్తుందో రేషన్ షాపుల దగ్గరకో, ఇప్పుడు జరుగుతున్న పాపం ముసలి ముతక అక్కడికి పోయి నిలబడము, వికలాంగులు అందరూ ఆ తిప్పలు, మిగిలిన దానికంటే సింబాలిక్గా కనిపించేది అది. జగన్మోహన్ రెడ్డి గారు ఇంటి దగ్గరికి చేర్చి సరుకులు ఇచ్చి ఆయన చూసుకుంటే, నువ్వు ఆ ఉన్నదాన్ని పీకి ఇంకా నీ ఆబ్లిగేషన్ ఉంది ఆ వెహికల్స్కు, నువ్వే కొత్తగా సృష్టించింది కాదు, నీ ఆబ్లిగేషన్ ఉంది, ఇంకా one year one and half year వాళ్ళతో అగ్రిమెంట్ ఉంది, అది లాగి పడేస్తుంది. లాగి పడేసినాక అక్కడ నుంచి వచ్చి వీళ్ళు క్యూలలో నిలబడి పైకేమో వికలాంగులకు వృద్ధులకు ఇంటి దగ్గర అన్నారు. కానీ మనకు ఆ ఫోటోలు మీడియాలో వస్తున్నవి చూస్తే మొత్తం ఇరవై ఏళ్ళలో ఆ డెబ్బై ఏళ్ళలో వాళ్ళు పోతున్నారు, వికలాంగులు పోతున్నారు, షాపుల దగ్గర పోయి తెచ్చుకోవాల్సి వస్తుంది, లైన్లలో క్యూలు, షాపులు క్లోజ్ చేస్తున్నారు. అంటే చిన్నది ఒక చిన్నది మొత్తం సిచ్యువేషన్ రిఫ్లెక్ట్ చేసేది అక్కడ కనపడుతుంది. అక్కడికి పోయి నేను ఎందుకు చెప్తున్నా అంటే అక్కడ పోయి విజయోత్సవం చేయొచ్చు వాళ్ళతో, ఎందుకంటే అక్కడ ఉన్నారు గుమిగూడి ఉన్నారు కాబట్టి. ఆసుపత్రుల దగ్గర పోయి చేయించవచ్చు, వాళ్ళు ఎడ్యుకేషనల్ ఇన్స్టిట్యూషన్స్లో అక్కడ పోయి చేయించవచ్చు. దీపావళి, సంక్రాంతి, ఉగాది ఇవి ప్రజల దగ్గరికి పోయి పేదలు ఉండే వాళ్ళల్లో కానీ ఎక్కడన్నా పోయి వాళ్ళను ఓపెన్గా వాళ్ళతో కలిసి వన్ ఇయర్ అయిన సందర్భంగా సంక్రాంతి చేసుకుందాం రాండి అని పిలుపు ఇవ్వమనండి. వాళ్ళు పార్టిసిపేట్ చేస్తే అందరూ యాక్సెప్ట్ చేస్తాం. నిజంగానే ఎందుకు చేయలేకున్నారు ఆ పని? ఇప్పుడు ఈరోజు నిజంగా వాళ్ళు జరుపుకోవాలి, విజయోత్సవం జరుపుకోవాలి. ఎందుకంటే వన్ ఇయర్ వాళ్ళకి నిజంగా వాళ్ళు అనుకుంటున్నట్టు విజయం అంత బ్రహ్మాండంగా వచ్చింది కాబట్టి జరపమని చెప్పండి. ఎందుకు చేయలేకపోతున్నారు? మీగా బలహీనంగా గొంతు వినపడుతుంది అక్కడికి వచ్చేసరికి, బలంగా ఎందుకు పోలేకపోతున్నారు? వాళ్ళకు తెలుసు ఆ సిచ్యువేషను లేదని వాళ్ళకు తెలుసు. ఇది క్వశ్చన్ చేస్తున్నందుకు వాళ్ళకు మండుతోంది. వైఎస్ఆర్సీపీ క్వశ్చన్ చేయకపోతే బాగుండేది, క్వశ్చన్ చేస్తుంది, ప్రజలు దాంట్లో పార్టిసిపేట్ చేస్తున్నారు. దీన్ని ఏ రకంగా కవరప్ చేసుకోవాలనేది వాళ్ళకి అర్థం కావట్లా. నిజంగా కూడా మంచి ఆలోచన, వాళ్ళు పండగ చేసి చేయగలిగితే అది ఎంత సక్సెస్ఫుల్గా జరుగుతుందో చూద్దాం.